Hello, hi, welcome to my channel. ఈరోజు మన తీర్థయాత్రలో వచ్చేసి మద్దిలేటి స్వామిని దర్శించుకోవడానికి వచ్చామండి. మద్దిలేటి స్వామి యొక్క రూపము లక్ష్మీ నరసింహ రూపము. ఆ యొక్క దివ్య రూపాన్ని దర్శించుకోవటానికి కర్నూలు నుండి బేతంచెర్ల, బేతంచెర్ల నుండి ఆర్ఎస్కే రంగాపురం చేరుకోవాలి. అటు నుండి మనకి డైరెక్ట్గా మద్దిలేటి స్వామి యొక్క క్షేత్రానికి చేరుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్లోని ఒక్కొక్క క్షేత్రంలో ఒక్కొక్క రూపంలో దాల్చిన లక్ష్మీ నరసింహస్వామి యొక్క క్షేత్రాలలో ఒకటైనది మన ఈ మద్దిలేటి స్వామి క్షేత్రం. ఈ క్షేత్రాన్ని దర్శించడం చాలా పుణ్యం. ఇలాంటి క్షేత్రాన్ని దర్శించాలంటే మనం ఎంతో పుణ్యం చేసుకుని ఉండాలి. అలాంటి క్షేత్రాన్ని మనం దర్శించుకోవడానికి వెళ్తున్నామండి. ముఖద్వారం నుండి ఎంట్రీ అవుతున్నాము. ఇలా ద్వారకాలు వచ్చేసి మూడు ఉంటాయి. మూడో ద్వారం నుండి మనము స్వామి యొక్క క్షేత్రంలోకి ఎంట్రీ అయిపోయినట్లే. చూసారుగా, రండి. అనేక క్షేత్రాలలో సింహాచలంలో వరాహ నరసింహునిగా, యాదగిరిలో నరసింహునిగా వెలిశాడు. ఇలా అనేక క్షేత్రాలలో ఆ స్వామి యొక్క దివ్య రూపాన్ని క్షేత్రాలలో దర్శించుకుంటున్నారు. అలాగే ఈ మద్దిలేటి స్వామి క్షేత్రంలో కూడా దర్శించుకుందాం రండి. బేతంచెర్ల మండలం ఆర్ఎస్కే రంగాపురంలోనే ఉన్న ఈ క్షేత్రానికి అనేక ఊర్ల నుండి, చుట్టుపక్కల చాలా చాలా ఊర్ల నుండి మొక్కుబళ్ళు తీర్చుకోవడానికి ప్రతి ఒక్కరూ వచ్చేస్తుంటారు. ఇక్కడ ప్రత్యేకత ఏమి అంటే శుక్రవారం రోజే వచ్చేసి ఇక్కడ నిద్ర చేసి రాత్రి శనివారం రోజు ఇక్కడ దర్శించుకొని స్వామిని వెళ్తూ ఉంటారు. కానీ ఇక్కడ మనకు శుక్రవారం రోజు వచ్చేసి కూడా ఇక్కడ నిద్ర చేసి ఇక్కడ స్వామివారికి పొట్టేళ్ళు, భక్ష్య భోజనంతో నైవేద్యం సమర్పించి స్వామివారికి వాళ్ళ యొక్క మొక్కుబళ్ళు తీర్చుకొని వెళ్ళడం జరుగుతుంది. ఈ విధంగా మద్దిలేటి స్వామి క్షేత్రంలో దర్శనాలు జరుగుతూ ఉంటాయి. ఇక్కడ
మద్దిలేటి స్వామి గురించి చెప్పాలంటే మద్దిలేటి స్వామి అన్నదమ్ములు ఏడుగురు, వారికి ఒక్కగానొక్క చెల్లెలు. ఆమె చెల్లెలను ఎంతో అపురూపంగా చూసుకునేవారు నరసింహస్వామి సోదరులు అందరూ కలిసి. వాళ్ళ మేనత్త గూన్నాగమ్మ ఉంది. వాళ్ళ మేనత్తకి ఏడుగురు కొడుకులు. లాస్ట్ కొడుక్కి తన మేనకోడల్ని చేసుకుంటుంది అన్నమాట. చేసుకున్న తర్వాత ఇంటికి వెళ్ళాక తనకి చాలా కష్టాలు పెట్టేది. ఆ కష్టాలు తట్టుకోలేక ఆ తల్లి ఎంతో బాధపడుతూ ఉండడం వల్ల వాళ్ళ కుటుంబం అంతా పొలానికి వెళితే ఆమె సాసోలు చిన్నమ్మ ఒక్కతి తన కుటుంబానికి వంట చేసుకొని మరి తీసుకొని వెళ్ళాలి. అలా ఒక్కతిని చాలా ఇబ్బంది పెట్టేవారు వాళ్ళ మేనత్త. అన్నా మద్దిలేటి అన్న, నరసింహన్న ఎక్కడున్నావు? మా అత్త నన్ను ఇన్ని బియ్యము విసరమని చెప్పింది, గంజి గాయమని చెప్తుంది, నాతోని చేత కావట్లేదు నాకని వాళ్ళ అన్నని తలుచుకునేది మద్దిలేటి స్వామిని. అప్పుడు అన్న వచ్చి చెల్లికి సాయం చేసి ప్రతి ఒక్క దాంట్లో చెల్లికి తోడుగా ఉండేవాడు నరసింహస్వామి. తోడబుట్టిన అన్న ఎంత సాయం చేసినా తను ఒక ఆడదే కదా, ఆ బాధలు మెట్టినింటి కష్టాలు తట్టుకోలేక ఒకరోజు నేను ఉండదలుచుకోలేదు, ఇంకా బతకదలుచుకోలేదు అనుకొని ఆ తల్లి పాల సముద్రంలో దూకింది. తన చెల్లి దూకడం చూసిన మద్దిలేటి రంగడు తన చేతిలో ఉన్న గడస్తంభంతో పాటు తన కూడా పైకి ఎగిరి, ఇప్పుడు మద్దిలేటి స్వామిలో ఉన్న గడస్తంభము ఉంది కదా, అక్కడ ఆ స్వామి పెట్టినదే గడస్తంభం. ఆ గడస్తంభం అక్కడ పెట్టి ఆ పాల సముద్రంలోకి దూకి చెల్లెల్ని కాపాడుకున్నాడు. కాపాడుకొని తెచ్చి తన అక్కడే మద్దిలేటి రంగాలో శిలగా మారిపోయి తన చెల్లెల్ని తొడపైన కూర్చోబెట్టుకొని స్వామి కూడా శిలగా మారిపోయి ఉన్నాడు. అప్పుడు తన భార్య అయిన లక్ష్మీదేవత, స్వామి ఎందుకు చెల్లెల్ని కూర్చోబెట్టుకున్నావు, నేనున్న స్థానంలో నీ చెల్లిని కూర్చోబెట్టుకుంటే నేనెక్కడ కూర్చోవాలి అంటే, లేదు నా చెల్లి నాతో పాటే ఉంటుంది, తన చాలా కష్టాలు పడింది, నేను నా చెల్లిని వదిలిపెట్టి నేను ఉండలేను అన్నాడు స్వామి. అవునా, అయితే నేనే వెళ్ళిపోతాను అని స్వామి పక్కన వెళ్ళి కూర్చుంది లక్ష్మీదేవమ్మ. మద్దిలేటి స్వామి తన మేనత్త అయిన గూన్నాగమ్మకు ఒక శాపం ఇస్తాడు. అది ఏమిటంటే, మన మద్దిలేటి స్వామికి వెళ్ళేటప్పుడు అక్కడ రాళ్ళ మీద రాళ్ళు పేర్చి కడతారనమాట, గుడి కడతారు. గుడి కట్టి మళ్ళా రిటర్న్ తిరిగి వచ్చేటప్పుడు వాటిని తన్నడము, చెడిపేయడము, పాడేయడము అలా చేయటము ఒక ఆనవాయితీగా మద్దిలేటి స్వామిలో జరుగుతూ వస్తుంది. మద్దిలేటి స్వామి చెల్లెలి అయిన తన భర్తకి స్వామి ఒక శాపం ఇచ్చాడు. వాళ్ళ పాదుకలు ఉన్న చోట ఆయన కాపలాదారుడిగా ఉండాలని మద్దిలేటి స్వామి శాపం ఇచ్చాడు. కాబట్టి ఆయన బయట ఉంటాడు, చెప్పుల దగ్గర ఆ తల్లి శాసోలి చిన్నమ్మని తొడపైన కూర్చొని పెట్టుకొని ఉంటాడు మద్దిలేటి రంగడు.
వేరే దేవస్థలాలలో ఎక్కడైనా శివుడు పార్వతులు, విష్ణువు లక్ష్మీదేవి
కృష్ణుడు రుక్మిణి సత్యభామ సమేతంగా ఇలా ఉంటారు. కానీ ఈ మద్దిలేటిలో మాత్రం నరసింహస్వామి తన సోదరితోని పూజలు అందుకుంటాడు. పక్కనే లక్ష్మీదేవమ్మ ఉంటుంది. అలా జరుపుకోవడము ఈ మద్దిలేటిలోనే ఉంది. ఈ మద్దిలేటి క్షేత్రానికి వచ్చే భక్తులు వచ్చేటప్పుడు గోవిందనామాలు అంటే మద్దిలేటి రంగ గోవింద, మద్దిలేటి స్వామి గోవింద, లక్ష్మీదేవమ్మ తల్లి గోవింద, సాసోలి చిన్నమ్మ తల్లి గోవింద అంటూ వాళ్ళ ఇరువురిని తలుచుకుంటూ గోవిందనామాలు చెప్తూ భక్తులు దర్శనం చేసుకుంటూ వెళ్తారు. ఈ మద్దిలేటి క్షేత్రంలో ఒక ప్రత్యేకమైన పూజ కూడా ఉంటుంది. మన కోరిక నెరవేరుతుందా లేదా అనేది కూడా ఆ స్వామి గర్భగుడిలో మనం చూడవచ్చు. అది ఎలా అంటే మనం తీసుకువెళ్ళే మాల, చెండు పూల మాల అయినా సరే, మల్లె మాల అయినా సరే, తులసి మాల అయినా సరే తీసుకొని వెళ్ళి శుక్రవారం రోజు సాయంకాలము రాత్రి సమయంలో అక్కడ ఈ పూజ జరుగుతుంది. స్వామివారి యొక్క మనం తీసుకుపోయిన మాల స్వామి పైన వేస్తారు. వేసిన తర్వాత మనము కోరిక కోరుకొని అక్కడే నిలబడి వెయిట్ చేస్తూ చూస్తూ ఉండగానే మన కోరిక నెరవేరేలాగా ఉంటే ఆ మాల జారి అదంతట అదే స్వామి మెడలో నుండి జారి కింద పడుతుంది. అలా అయితే మన కోరిక నెరవేరినట్లే అని మనకు అక్కడే మంచిగా నమ్మకం, విశ్వాసం కలుగుతుంది. ఆ మాల పడలేదంటే స్వామి నెమ్మదిగా తీరుస్తాడు, లేదా మనం కోరుకునే కోరిక సరైనది కాదు అనేది మనకు అర్థమవుతుందన్నమాట. అలాంటి పూజ ఈ మద్దిలేటి క్షేత్రంలోనే ఒక ప్రత్యేకమైన పూజగా జరుగుతుంది. ఈ మద్దిలేటి క్షేత్రంలో శ్రావణ మాసం పూజలు, కార్తీక మాసం పూజలు, ఇలా ప్రతి ఒక్క మాసానికి ఒక్కొక్క పూజలు భక్తులు వస్తూనే ఉంటారు. నిరంతరం పూజలు అందుకునే ఈ మద్దిలేటి క్షేత్రంలో లక్ష్మీ నరసింహస్వామి యొక్క దర్శనంకి తప్పకుండా ప్రతి ఒక్కరూ విచ్చేసి దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము. అలాగే ఇక్కడ వైకుంఠ ఏకాదశి మరియు ముక్కోటి ఏకాదశి పూజలు కూడా రంగరంగ వైభవంగా జరుగుతాయి. ఉత్తర ద్వారం కూడా ఆ రోజు తెరిచి ఉంచుతారు. స్వామిని దర్శించుకొని ప్రతి ఒక్కరూ ఉత్తర ద్వారం నుండి బయటికి వచ్చి లక్ష్మీదేవి అమ్మవారిని కూడా దర్శించుకుంటారు.
ఈ క్షేత్రంలో పుట్టెంటికలు కూడా తీస్తారు. ఇక్కడ కళ్యాణ కట్ట కూడా ఉంది. ఇక్కడ మంచిగా పిల్లలకు పుట్టెంటికలు తీయడము, కోరిన కోరికలు నెరవేరిన తర్వాత తలనీలాలు ఇవ్వటము ఒక సాంప్రదాయంగా జరుగుతుంది. అలాగే ఇక్కడ మనకు కనిపించే ఈ పుష్కరిణిలో కూడా స్నానాలు కూడా ఆచరిస్తారు. అక్కడ కనిపిస్తున్న ఆ గదిలో మహిళలకి దుస్తులు మార్చుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. ఇదేనండి శ్రీ మద్దిలేటి క్షేత్రం. చూశారుగా స్వామివారి యొక్క గుడి చుట్టుపక్కల ఉన్న వాతావరణం ఎంతో ఆహ్లాదకరమైనది. చాలా అంటే చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కరూ దర్శించుకోవాల్సిన పుణ్యక్షేత్రం. ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు జిల్లాలో బేతంచెర్ల మండలం లోని ఉన్న క్షేత్రం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రం, మద్దిలేటి క్షేత్రం. ఇది వరకటి రోజుల్లో అయితే ఎలాంటి వసతులు లేని సమయాలలో ట్రైన్కు వచ్చి చాలామంది రంగాపురంలో దిగేవాళ్ళు. రంగాపురంలో దిగి అక్కడి నుండి కాలినడకన మద్దిలేటి స్వామి క్షేత్రానికి చేరుకునేవారు. అలా రావటంకి శుక్రవారం రోజే రావడం వల్ల ఆ రోజు రాత్రి నిద్ర చేసి శనివారం రోజు దర్శనం చేసుకొని మరియు తిరిగి ప్రయాణము అయ్యేవాళ్ళు. మొక్కుబడి ఉండి పూజలు చేసుకునే వాళ్ళు పొట్టేళ్లతోని మేకపోతులతోని వస్తారండి ఇక్కడ. అలా రావటము వాళ్ళ ఇంటి దేవుడైన మద్దిలేటి రంగడికి పూజలు చేసుకోవడము ఆనవాయితీగా ఉండడం వలన ఇలా పొట్టేళ్లతో మేకపోతులతో వచ్చి శుక్రవారం రోజే ట్రైన్కు వచ్చి రంగాపురంలో దిగి రంగాపురం నుండి మద్దిలేటి క్షేత్రానికి వచ్చి శనివారం రాత్రంతా నిద్ర చేసి శనివారం రోజు భక్ష్యభోజనం చేసుకొని పొట్టేళ్ళని బలి ఇచ్చి అక్కడ పూజలు చేసుకొని దాసంగం పెట్టి భోజనాలు చేసుకొని తర్వాత సాయంకాలానికి శనివారం సాయంకాలానికి రంగాపురంకి వెళ్తారండి. రంగాపురంలో అక్కడ పెద్ద బావి ఉంటుండే. ఆ బావి దగ్గర అందరూ కూర్చొని ఆ రోజుకి రాత్రి నిద్ర చేసి మరుసటి రోజు ఉదయం ఆదివారం రోజు అక్కడ మళ్ళీ మనము కాస్త మిగిలిచిన మళ్ళీ కాస్త మటన్ పక్కన పెట్టుకొని ఉంటారండి. ఆ మటను అక్కడ వండి మళ్ళీ అక్కడ తెల్లన్నం చేసుకొని స్వామివారికి ఎదురు దాసంగము అని పెడతారండి. అలా పూజ చేసుకొని మరి అందరు కుటుంబ సభ్యులు అంతా భోజనం చేసుకొని ఎవరి ఊర్లకు వాళ్ళు ప్రయాణం చేసేవాళ్ళు. అంటే మద్దిలేటి స్వామి యొక్క దర్శనానికి వచ్చిన వాళ్ళు, ఆయన యొక్క పూజని చేసుకునే వాళ్ళు, దేవుణ్ణి చేస్తున్నామని అంటారు కదా, అలా చేసేవాళ్ళు తప్పకుండా శుక్రవారం రోజు సాయంకాలమే మద్దిలేటి స్వామికి చేరుకొని క్షేత్రానికి శనివారం రోజు మద్దిలేటి స్వామిలో ఉండి శనివారం సాయంకాలానికి రంగాపురం చేరుకునేవాళ్ళు. రంగాపురంలో కూడా రాత్రి నిద్ర చేసి మరుసటి రోజు ఆదివారం రోజు అక్కడ మళ్ళీ దాసంగం, ఎదురు దాసంగం అని నైవేద్యం వండి స్వామివారికి సమర్పించాక ఇలా తిరుగు ప్రయాణం అయ్యేవాళ్ళు ఎవరి ఇండ్లకు వాళ్ళు. ఇలా ఏ క్షేత్రంలో ఉండదండి. 2 రోజులు ఇక్కడ స్వామివారి క్షేత్రంలోనే ఇలాంటి ప్రత్యేకమైన పూజ జరుగుతుంది. తప్పకుండా ప్రతి ఒక్కరూ ఆ స్వామిని దర్శించుకోవాలని అనుకుంటున్నాను. అలాంటి ప్రత్యేకత ఈ లక్ష్మీ నరసింహస్వామి యొక్క మద్దిలేటి క్షేత్రంలోనే ఉంటుందండి. ఇక్కడ వచ్చేసి మనకి యాగశాల అంది ఇది. ఇక్కడ ప్రసాదం కూడా ఇస్తున్నారు, తీర్థ ప్రసాదము. అక్కడ కూర్చొని అయ్యవారు ప్రసాదం ఇచ్చి గుగ్గిళ్ళు పెడుతున్నారు. కానీ తీసుకున్న భక్తులు ఇక్కడ వానరులకి పెడుతున్నారు. అవి కూడా మంచి చక్కగా మన చేతిలో నుండి తీసుకొని మరీ తింటున్నాయండి. అలా మూగజీవులకు పెడుతుంటే అదొక తృప్తి, ఆనందం మనకి కలుగుతుంది కదా. అదేవిధంగా అందరం అక్కడ వాటికి మనం తీసుకున్న ప్రసాదాన్ని పెట్టడం వలన అవి చాలా ఎక్కువగా అక్కడికి వచ్చేసాయి. అలా రావడం మనకి చాలా హ్యాపీ కూడా. అలా పెట్టడం వలన అక్కడ ఎక్కువ వస్తుంటే వాళ్ళు అలా పెట్టొద్దండమ్మా, చాలా ఎక్కువ వస్తాయని కూడా అన్నారు. కానీ మన సాటిస్ఫాక్షన్ కోసం కొన్ని అయినా పెడదామని అక్కడ పెట్టేసి పక్కకు వచ్చేసామండి. ఇక్కడ వచ్చేసి మనకి పిల్లలు పెద్దలు అందరు కలిసి వాటితోని సరదాగా గడుపుతున్నారు.
ఇక్కడ వచ్చేసి యాగశాల అండి. లక్ష్మీ నరసింహస్వామి, లక్ష్మీదేవమ్మ విగ్రహాలు ఉన్నాయి. ఇక్కడ మంచిగా యాగం చేస్తారంట, పూజలు నిర్వహిస్తారు. చాలా అంటే చాలా బాగుందండి. అక్కడ లాక్ వేయడం వల్ల నేను అక్కడ ఉన్న కిటికీల నుండి స్వామివారిని చూపించాను. ఇక్కడ వచ్చేసి గడస్తంభం చెప్పాను కదండి కథ. స్వామివారు తన చెల్లెల్ని కాపాడుకోవటానికి అక్కడ గడస్తంభాన్ని మన కోసం అక్కడ పాతి మరీ స్వామి తన చెల్లెల్ని కాపాడుకోవటానికి పాల సముద్రంలో దూకి అలా జరిగింది కథ. ఇది వచ్చేసి కొత్తగా కట్టారండి మెట్లు. ఇది వచ్చేసి కొత్త మెట్లు. రెండో సైడు ముందుగా ఉన్న మెట్లు అటుపక్క ఉన్నాయి, చూపించాను కదా అక్కడ. ఇది వచ్చేసి మనకు గడస్తంభంకి దారి అండి. గడస్తంభంకి అట్లా వెళ్ళి ఇటు కిందికి వస్తే మనకు స్వామివారి దర్శనం అవుతుంది. ఇలా పైకి ఇప్పుడు గడస్తంభం దగ్గరికి వెళ్తున్నాము. సాసోలి చిన్నమ్మ యొక్క కథ చెప్పాను కదా, అక్కడ రాళ్ళు పేర్చారండి. ఒకటి పైన ఒకటి పేర్చి ఉంటారు. ఇక్కడ అంతా వచ్చేటప్పుడు అలా పేరుస్తారు, మళ్ళీ తిరిగి ప్రయాణం అయ్యేటప్పుడు వాటిని పడగొట్టి వెళ్తారనమాట. ఆ విధంగా ఇలా కాస్త ముందుకు వస్తే మనకి ఈ గడస్తంభం పై నుండి ఇక్కడ మద్దిలేటి క్షేత్రం మొత్తం చాలా అంటే చాలా బాగా కనిపిస్తుందండి. ఇవన్నీ మెట్లకి షటర్ వేశారు. ఎండల కాలం వర్షాకాలం అక్కడ నడవడానికి అనుకూలంగా ఉంటుందని. ఇలా కాస్త ముందుకు వెళ్ళామంటే మనకి ఇక్కడ మద్దిలేటి రంగడి యొక్క పాదాలు మనకి తెలుస్తాయి. అమ్మవారు కూడా ఉంటారు ఇక్కడ. అలాగే ఈ క్షేత్రం యొక్క మహిమలను చూడాలన్నా స్వయంగా మీ అంతటా మీరు దర్శించుకుంటేనే వాటి యొక్క అనుభూతి మీకు కలుగుతుంది. తప్పకుండా ప్రతి ఒక్కరు వీడియో మొత్తం చూడండి. చూశారు కదా, ఇక్కడ స్వామివారి పాదాలు ఉన్నాయండి. ఒకప్పుడు చాలా అంటే చాలా చిన్నగా ఉండేది, గుడి మాత్రమే ఉండి ఇట్లా ఒక సైడ్కి కాస్త ప్లేస్ ఉండేదండి. ఇక్కడ ప్లేస్ ఉండి ఆ చివరిన పోయి గడస్తంభం చుట్టూ తిరిగే వాళ్ళు పట్టుకొని మరీ ఇక్కడ గడస్తంభాన్ని పట్టుకొని మరీ చుట్టూ తిరిగి ప్రదక్షిణ చేసేవారు, 2 లేదా 3 అంటూ. అలా దర్శించుకోవటము ఈ క్షేత్రంకి వచ్చినాక ఎంత తృప్తిగా ఉంటుందంటే దేవుని దర్శించుకున్న తర్వాత మనసుకు అంతే ఆహ్లాదంగా కూడా ఉంటుంది. ఈ క్షేత్రం మనం గడస్తంభం పైనుండి చూస్తే ఇక్కడ కింద గుడి యొక్క అందాలు, ఆ యొక్క ప్రకృతి, చుట్టుపక్కల మనకి అన్నీ చాలా అంటే చాలా బాగా కనిపిస్తాయండి. ఎంతో విశాలంగా ఉండే ఈ మద్దిలేటి క్షేత్రం ఇంకా అభివృద్ధి చెందుతుంది. ఎందుకంటే ఇక్కడ పనులు చాలా వేగంగా జరుగుతున్నాయి. ఇక్కడ చాలా బాగా కడుతున్నారు. ఇంకా మనకి ఎన్నెన్నో కట్టడాలు కట్టి మరి ప్రజలకు ఉపయోగపడేలాగా చేస్తున్నారండి. అంత పెద్ద క్షేత్రం ఈ శ్రీ లక్ష్మీ నరసింహ మద్దిలేటి క్షేత్రం. అదే అండి గడస్తంభం. ఇక్కడ ఈ గడస్తంభాన్ని పట్టుకొని మరి దాని చుట్టూ ప్రదక్షిణ చేసేవాళ్ళు ఇప్పటికీ అలాగే జరుగుతుంది. ఈ వీడియో మాత్రం అందరూ తప్పకుండా వీడియో మొత్తం చూడండి. సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు చేసుకోండి, తప్పకుండా కామెంట్ పెట్టండి, గట్టిగా లైక్ కొట్టండి. ఇదిగోండి చెప్పాను కదా, ఇక్కడ ఇలా రాళ్ళు పేరుస్తారండి. ఒకటి పైన ఒకటి పేర్చి వాటిని పడగొట్టడం జరుగుతుంది. ఇదేనండి ఈ మద్దిలేటి క్షేత్రం యొక్క నాకు తెలిసిన వరకు మీకు చెప్పి వివరించాను. మీరు కూడా ఏదైనా నాకు చెప్పాలనుకుంటే కామెంట్ పెట్టండి, తప్పకుండా మీకు నేను సమాధానం ఇస్తాను. ఇవి ఇక్కడ పైనుండి కిందికి దిగుతామండి గుడికి చూడడానికి మెట్లు. ఇక్కడ మనకి షాపింగ్ మాల్ కూడా ఉంటాయి మంచిగా. పిల్లలకు పెద్దలకి గాజులు, బొమ్మలు అలా ఎన్నో రకాల అనేటివి ఇక్కడ దొరుకుతాయి పిల్లలకి. ఇక్కడ వచ్చేసి రూమ్స్ అండి, అక్కడ కనిపించేటివన్నీ ఇవన్నీ రూమ్స్ ఉన్నాయి. చాలా అంటే చాలా రూమ్స్ ఉన్నాయి ఇక్కడ. ఎందుకంటే ప్రతి ఒక్కరు శుక్రవారం శనివారం ఇక్కడ వచ్చి బస చేసి మరీ దేవుని దర్శించుకొని పూజలు చేసుకొని మరీ వెళ్తుంటారు. ఇది వచ్చేసి కళ్యాణ కట్ట అండి. ఇక్కడ ఎంటికలు తీయించుకొని మరి స్వామివారికి దర్శనానికి వెళ్తారు. మొక్కుబడి ఉన్న వాళ్ళు చిన్నపిల్లలకు కూడా ఇక్కడ వచ్చి ఎంటికలు తీస్తారు.
బిల్డింగ్లో తీసినాడు. తీసినాడా?
ఇది వచ్చేసి మనకు మద్దిలేటి క్షేత్రంలోనే నిత్యాన్నదానం అండి. చాలా అంటే చాలా బాగా నిర్వహిస్తున్నారు ఇక్కడ. ప్రతి ఒక్కరూ తృప్తిగా భోంచేసి మరీ వెళ్తున్నారు. ఇక్కడ అంతా పనులు జరుగుతున్నాయండి. ఇక్కడ చాలా పెద్దగా గుడి నిర్మాణం జరుగుతుంది. ఈ అన్నదాన కార్యక్రమం దగ్గర కూడా ఇక్కడ భోజనం చేసిన వాళ్ళు వారి ప్లేట్లు వాళ్ళే కడిగి పెట్టాలి తిన్న తర్వాత.
తినడానికి వెళ్ళే వాళ్ళు మీ ప్లేటు మీరు తీసుకొని మరీ వెళ్ళాలండి ఇక్కడ భోజనానికి. అలా పెట్టారు. ఇంకా అందరూ అలాగే తీసుకొని వెళ్తున్నారు. ఇక్కడ మంచినీటి సౌకర్యం కూడా ఇక్కడ మినరల్ వాటర్ పెట్టారు. చాలా పెద్దగా ఉందండి మనకు సత్రం, అన్నదాన సత్రం. ఎప్పటికప్పుడు ఇక్కడ వండి మరీ వేడివేడిగా వడ్డిస్తున్నారు. చూశారుగా ఎంత విశాలంగా ఉందో ఈ నిత్య అన్నదాన సత్రం. చాలా అంటే చాలా రకాలు ఉన్నాయండి భోజనానికి. వైట్ రైస్, చిత్రాన్నం, సాంబార్, కర్రీ, మజ్జిగ, ఇలా పప్పు అన్నీ తృప్తిగా అందరికీ వడ్డిస్తున్నారు. తినేవాళ్ళు కూడా అంతే తృప్తిగా తిని వెళ్తున్నారు. ఇక్కడ మేము కూడా భోజనం చేసామండి. చాలా అంటే చాలా బాగుంది భోజనం. ప్రతి ఒక్కరూ మీరు తప్పకుండా మద్దిలేటి క్షేత్రానికి వచ్చినప్పుడు తప్పకుండా భోజనం చేసి మరీ వెళ్ళండి. ఇక్కడ నిత్యాన్నదానము ఉంటే మనకి వైకుంఠ ఏకాదశి, ముక్కోటి ఏకాదశి ఆ సమయాలలో ఇంకా బయట గుడి నుండి కాస్త బయటికి వచ్చి పైకి కొండపైకి వచ్చిన తర్వాత చాలా చోట్ల మనకు అన్నదాన కార్యక్రమాలు జరుగుతాయండి. ఇక్కడ ప్రతి ఒక్కరూ అందులో పాల్గొని భోజనం చేస్తారు. తప్పకుండా మీరు కూడా వీలైతే అలాంటి మంచి రోజులలో కూడా ఈ దైవ దర్శనానికి వచ్చి మీ యొక్క కార్యక్రమాలను ఇక్కడ చూసుకోవచ్చు. స్వామివారిని దర్శించుకొని, అమ్మవారిని దర్శించుకొని వెళ్ళడానికి చాలా అనుకూలంగా ఉంటుంది. చూశారు కదా, ఇక్కడ వడ్డించే వాళ్ళు కూడా ఎంత పద్ధతిగా ఆమె తలపైన కూడా అది హెయిర్ పడకుండా అలాగా వాళ్ళు కట్టుకొని మరి భోజనం ఇక్కడ వడ్డిస్తున్నారండి. ఎంత ఓపికగా చేస్తున్నారంటే ఇక్కడ వచ్చిన వాళ్ళు కూడా, భోజనానికి వచ్చిన వాళ్ళు కూడా మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీరు కూడా ఇక్కడ వడ్డించవచ్చు, సేవ చేసుకోవచ్చు అని కూడా చెప్తున్నారు. సమయం ఉంటే తప్పకుండా మీరు కూడా ఇందులో పాల్గొని అక్కడ వండినేటివి వాళ్ళకు వడ్డించడానికి కూడా మీకు అవకాశం ఉంటుందండి. అలాంటి కార్యక్రమాలలో పాల్గొనడం వలన మనకు పుణ్యము వస్తుంది, వాళ్ళకు సేవ చేశామనే తృప్తి కలుగుతుంది, ఒకరికి సాయం చేసినామనే భావన మనకు ఉంటుంది. చాలా అంటే చాలా రద్దీగా కూడా ఉందండి. అప్పటికప్పుడు వేడి వేడిగా అసలు ఏ పదార్థం తిన్నా కూడా వేడిగానే ఉంది, అంత వేడిగా చేస్తున్నారు.
మిగతా రోజులలో అయితే కాస్త తక్కువగానే వస్తారంట. శుక్రవారం శనివారాలలో అయితే చాలా ఎక్కువ మంది వస్తారని చెప్పారు. కానీ ఎంతమంది వచ్చినా మేము ప్రతి ఒక్కరికి భోజనం సమకూరుస్తామని అక్కడ చెప్పడం జరిగింది. ఇక మేము హ్యాపీగా భోజనం చేసుకొని తిరుగు ప్రయాణం అయ్యామండి. ఇక్కడ వచ్చేసి కళ్యాణ వేదిక ఉంది పక్కన. చాలా అంటే చాలా బాగా జరిగిందండి జర్నీ. మద్దిలేటి స్వామి యొక్క దర్శనం ఎంతో మనసుకు తృప్తిని ఇచ్చింది మాకు. హ్యాపీగా దర్శనం చేసుకున్నాము. మీ అందరి కోసం నేను ఈ వీడియో కూడా చేసి మరి చూపిస్తున్నాను. మీరు తప్పకుండా అందరూ ఆదరి.